Hello friends, welcome back to our channel S S R collection Guntur అండి. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి శారీస్ అండి. ఇవి వచ్చేసి పట్టు శారీస్ అండి.
సో ఓకే అండి. సో మనకి కార్తీక మాసం సందర్భంగా అయితే ఒక ఆఫర్ అయితే తీసుకుని వచ్చామండి. సో పట్టు శారీస్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఒరిజినల్ గంగా పట్టు శారీస్ అండి. సో ఇందులో వచ్చేసి మనకి టోటల్గా
టూ కలర్స్ అయితే ఉన్నాయండి.
సో
ఫస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి.
ఓకే,
సో సెకండ్ వన్ వచ్చేసి పింక్ కలర్ అండి.
సో టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఒరిజినల్ గంగా పట్టు శారీస్ అండి.
సో మీరు ఎన్ని శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అండి.
సో సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందండి.
అవునండి,
సో చూస్తున్నారు కదా, కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుందండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు only five hundred with free షిప్పింగ్తో అయితే వస్తుంది.
five hundred rupees అండి, free shipping.
సో మంచి రీజనబుల్ ప్రైస్ కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే
సబ్స్క్రైబ్ అయితే చేయండి friends.
So first of all అయితే లిటిల్ బిట్ అయితే ఓపెన్ చేసి అయితే చూయిద్దామండి.
టోటల్గా అయితే టూ శారీస్ అయితే ఉన్నాయండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ బై చేసుకోవచ్చు అండి.
ఓకే అండి. సో కాస్ట్ కూడా ఓన్లీ మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. సో సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో అలాగే మనకి ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఇంకా ఏమేమి శారీస్ ఉన్నాయో సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఇవన్నీ కూడా మనకి పట్టు శారీస్ అండి. సో చాలా షైనింగ్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఒరిజినల్ గంగా పట్టు శారీస్ అనమాట. సో పట్టు శారీస్ కలెక్షన్లోనే మనకి ఇంకా కలెక్షన్ అయితే ఉంది. సో అవి కూడా చూద్దాం.
సో ఇది నెక్స్ట్ డిజైన్ అండి,
సో ఇవి వచ్చేసి మనకి ఉప్పాడ పట్టు అండి. సో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి మ్యాంగోస్ బూటీస్ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కదా. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్తో అయితే ఇచ్చేస్తారండి. సో చాలా బాగుంటుంది కలెక్షన్ మాత్రం, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది సో మెరూన్ రెడ్ కలర్ అండి.
మెరూన్ కలర్ అండి.
సో టోటల్గా మీకు టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి bottle green colour, next one వచ్చేసి మనకి ఇది మెరూన్ రెడ్ కలర్ అండి. సో దీనికి వచ్చేసి మీకు ఆపోజిట్ గ్రీన్ కలర్లో అయితే ఇస్తారండి పళ్ళు, బ్లౌజ్ పీస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. So next one five hundred రేంజ్లోనే ఇంకా పట్టు శారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ పట్టు శారీ అండి. సో ఇలాంటి శారీస్ కూడా మనం ఫైవ్ హండ్రెడ్ అయితే ఇస్తున్నామండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో సాఫ్ట్ పట్టు ఫైవ్ హండ్రెడ్ అనేది ఇంపాసిబుల్ అండి, కానీ మనం అయితే ఇస్తున్నాం కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అది కూడా మీకు with reasonable price with free షిప్పింగ్తో అయితే వస్తుందండి. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా షైనింగ్గా ఉందండి. సో ఇవన్నీ కూడా మనకి పట్టు శారీస్ అనమాట, ఒరిజినల్ పట్టు శారీస్. ఇంకా ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో మనకి పట్టు శారీస్ ఉన్నాయి. సో అవి కూడా చూపిస్తూ ఉంటానండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కూడా పట్టు శారీనే అండి. Bottle green and maroon red colour కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో ఇవన్నీ కూడా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుందండి, వికాస బ్రాండెడ్లో అయితే వస్తాయి అన్నమాట. సో ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. సో అది కూడా నేను చూపిస్తానండి. సో ఎవరికి ఏ పీస్ కావాలంటే ఆ పీస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చు.
సో ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ ఉందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి sky blue and wine colour కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇంకా ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో మనకి వర్క్ శారీస్ కూడా ఉన్నాయండి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ అయితే వాచ్ చేద్దామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ఎస్ త్రీ సన్వర్య బ్రాండెడ్లో అయితే వస్తుందండి. సో ఒకసారి నేను చూపిస్తాను. సో ఇలాగ మనకి బాక్స్ ఐటమ్ అయితే ఉంటుందండి, ఎస్ త్రీ సన్వర్య బ్రాండెడ్. సో ఇదంతా కూడా మనకి షిమ్మర్ అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. సో అలాగే చాలా షైనింగ్ అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా మనకి ఇలాగ కట్ వర్క్ అయితే ఇస్తారండి. సో అలాగే మనకి థ్రెడ్ వర్క్, స్టోన్ వర్క్ కూడా ఉందండి. సో డే అంతా కూడా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. సో అలాగే ఫంక్షన్స్కి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. సో ప్రజెంట్ మనకి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి సో ఏదన్నా పెట్టుబడి పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. సో లేదంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా బాగుంటుందన్నమాట. ఇదే కలర్లో మనకి సారీ ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో అది కూడా నేను చూపిస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది వైన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెమిలి పింఛం బ్లూ కలర్. సో టోటల్గా మీకు టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో వెంట వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో కార్తీక మాసం సందర్భంగా మంచి ఆఫర్ అయితే తీసుకొని వచ్చాం కాబట్టి సో వెంటనే అయితే బుక్ చేసుకోనండి, లేట్ చేయొద్దు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది కూడా పట్టు శారీ అండి. ఇది వచ్చేసి మనకి హనీ కలర్ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగుందండి ఈ కలెక్షన్ మాత్రం. ఇది మొత్తం కూడా మనకి జెరీ అండి. సో వీవింగ్లో వచ్చేసింది. పో సో పోయేదైతే ఏముండదు. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా త్రీ డీ డిజైన్తో అయితే ఇచ్చేసారండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా పట్టు శారీస్ అండి. సో ఛాయా బ్రాండెడ్లో అయితే వస్తుందండి. సో మనకి టోటల్గా వచ్చేసి టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. సో టూ పీసెస్ కూడా చాలా బాగున్నాయి కాబట్టి సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో ఈ రోజు కలెక్షన్ చూసేశారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.